రసాభాసగా సాలూరు మున్సిపల్ సాధారణ బడ్జెట్ సమావేశం. అధికారుల నిర్లక్ష్యం, అవినీతిపై ప్రశ్నించిన కౌన్సిలర్లు. సమావేశంలో పాల్గొన్న గిరిజన శాఖ, శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. సమావేశానికి మున్సిపల్ కమిషనర్తో పాటు పలువురు అధికారులు హాజరు కాకపోవడం ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి.
కానీ మీ అంత వరస్ట్ మున్సిపాలిటీ అంటే మీ చేతుల్లో పెట్టి మీ మీ అంటారు ఎవరున్నారు కానీ మీకు ఎంత నిర్లక్ష్యత ఏంటో నాకు అర్థం కావట్లేదు.
అసలు అలాగే బాధ్యత లేదు.
ఆగండి సార్, మీరు అసలు చెప్పండి సార్, మీరు ఇక్కడ ఇంత అడుగుతున్నారు, ఇంత జరుగుతుంది కదా, అక్కడ దీప్తి మేడం గారు ఇక్కడ వీళ్ళంతా సాక్షాత్తు ఉన్నారు కదా, అంత మ్యాటర్ జరిగాక ఈవిడ ఏమన్నారు, ఎంక్వైరీ ఏం లేదంటున్నారు. It is too much madam. Madam ఒక విషయం మీకు నాకు వచ్చింది, నేను ఇష్యూ తీసుకోలేదు. అక్కడ మనకి చిన్నది, అక్కడ చిన్నది ఆలోచిస్తే లాజిక్ అక్కడ కట్ అయిపోతుంది. లాజిక్ కూడా మీకు చెప్పాను, బట్ మీరు ఇక్కడ స్కామ్ జరుగుతుందని క్లియర్గా అర్థమవుతుంది. సో పదకొండు లక్షలు ఇక్కడ ఓపెన్ ఇక్కడ పెడితే నెక్స్ట్ మీటింగ్కి ఇలాంటి ఉంటే అసలు ఇలాంటి ఉంటే మీటింగ్ మమ్మల్ని పిలవద్దు అసలు. మీరే చేసుకోండి ఇంకేదైనా.
శానిటేషన్ ఎలాగుంది? ఇరవై తొమ్మిది వార్డులోని లేడీస్కి పనికొచ్చే ఆ వెలగున్నాయి. ఎక్కడ లైట్ లేదు, ఎక్కడ బాగు చేయరు. మరి దానికోసం ఇప్పుడు కౌన్సిల్లో పెట్టారు, ఎవరికో కౌ- ఇచ్చారని. ఏం చేస్తాడు ఇరవై తొమ్మిది వార్డులోని? ఇరవై తొమ్మిది వార్డులో ఎవరు చేసేది?
ఇప్పుడు పదకొండో వార్డులో లేబర్ డోర్లు పోయేవంటే పాపం చాలా బాగుంది.
ఆ, కౌన్సిల్ హాల్లోకి రమ్మను కమిషనర్ అని ఆవిడని. ఎవరు ఆవిడ కమిషనర్? మీరు ఇలాగా తప్పుడు మాటలు చెప్పి మున్సిపాలిటీకి కావాల్సిన నిధులు రావటం లేదు, పనులు చేయ ఆ, మహిళలు
ఎన్నిసార్లు కౌన్సిలర్ చెప్పాడు
సార్
వెళ్ళవలసిన
అని చెప్పేసరికి అందరూ గ్యాప్ వచ్చింది.
సార్
మేము చేస్తున్నాం అట్లా ఉన్నాయమ్మా అన్ని వార్డులో మహిళలు అంటే ఈరోజు మహిళా మినిస్టర్ చెప్పేసి మీకు గ్యాప్ వచ్చిందా?
సార్ సార్ గౌరవ
ఇంతవరకు మహిళ గ్యాప్ రాలేదా?
సార్ అలా కాదు సార్, లాస్ట్ గౌరవ కౌన్సిల్ ఆదేశాల మేరకు లక్ష వరకు టెండర్ పెట్టడం జరిగింది సార్. టాయిలెట్ పోల్ చేయడానికి ఫైవ్ లక్షలు బాల్ చేయడానికి టెండర్ ఏదో అలాగా బాల్ జరిగింది సార్.
ఆ, సరే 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 కాంట్రాక్ట్ ఏఈ గారు కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నాడో ఆయన కరెక్ట్ గా పనిచేస్తున్నాడో లేదని
అది
హలో, కాంట్రాక్ట్ తీసుకోలేదు కానీ ఇప్పుడు
మీరు చేసేవలసిన పరిస్థితి మీకు
లాస్ట్ కౌన్సిల్ పెట్టడం
సార్
వస్తుంది కదా.
జరిగింది సార్.
మీరు ఇంతకుముందు ఆల్రెడీ డిపార్ట్మెంట్ అంటే డబ్బులు లేవు, రెండు లక్షలకు ఉందని చెప్తాను మీకు. జనరల్ ఫండ్ డబ్బులు లేకపోతే ఏ కాంట్రాక్ట్ చేస్తాం చేయలేము చేయరు కాబట్టి మీరు ఫిఫ్టీన్ ఫైనాన్స్ లేకపోతే దేంట్లో పెడితే కాంట్రాక్ట్ వచ్చే అవకాశం ఉంది. మరి మీరు ఫిఫ్టీన్ ఫైనాన్స్ డబ్బులు ఉన్నాయా లేదా?
సార్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో పెట్టడానికి మనకి కొత్తగా కన్ను టాయిలెట్ పట్టడానికి మనకి ఛాన్స్ ఉంది సార్. అక్కడ ఆర్ఎం గైడెన్స్ ఉంది సార్. ఉన్న టాయిలెట్ రిపేర్ చేయడం కాబట్టి గైడెన్స్ లేదు సార్.
ఉమ్.
అందువల్ల మనం పెట్టలేకపోతున్నాం సార్. లేకపోతే మన కొత్త టాయిలెట్లు బ్యాంక్ డబ్బులతో.
కూడా కలిసి అధికారులతో కలిపి చేద్దాం. అలాగే సచివాలయం.
లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు బాత్రూంలో. చెప్తాను చెప్తున్నా లేదండి.
అవును సార్, దాని గురించి సార్ లేదు టాయిలెట్స్ బాగోలేదని
ఏ, నువ్వు అనవసరం కథలు చెప్పకు.
రేపు
ఆ కథలోకి రాకు, కథలోకి రాకు.
మేము ఎన్నిసార్లు చెప్పాలి?
ఎన్నిసార్లు చెప్తావు?
బాబు మీరు పూర్తి చేయండి.
కథలు ఎన్నిసార్లు
ఎన్నిసార్లు చెప్పాలండి? ఇప్పుడు అదే ముప్పై వేల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం కదా. మీరు ఒకసారి
చెప్తావు? ఎలా ఉంటుందో మాకు తెలియదు.
ఏ వార్డు విజిట్ చేయాలి లేదా కమిషన్ తర్వాత?
అసలు ఆవిడ వస్తే ఆవిడ వస్తే కదా ఆ ఫోన్ ఎందుకు చేయరు, ఆవిడ రారు.
మరి ఈ రోజు ఏ వార్డు విజిట్ చేయట్లేదండి? తర్వాత ఈ లేబర్ మాట.